ఓలమ్మోలమ్మోలమ్మ, రెండో మొగుడివా?
అయ్యో,
పోయి పోయి ముసలోని కట్టుకుందే.
అల్లుడు గారు, మీతో ఒకసారి పర్సనల్గా మాట్లాడాలి, లోపలికి వెళ్దామా?
ఎందుకులే మావయ్య, ఇక్కడే మాట్లాడండి.
అయినా అబ్బాయిని గదిలోకి పిలవాల్సింది అమ్మాయి కదా, మాంగారు పిలవడం ఏంటి?
తర్వాత నీతో కూడా పర్సనల్గా మాట్లాడుతానే. వెళ్దామా సార్?
వద్దు సార్, ఓకే.
ప్లీజ్.
నాతో పర్సనల్ గా మాట్లాడుతానంటున్నాడు, ఆయనకి ఇంకో అమ్మాయి ఉందా?
వాళ్ళిద్దరు మామ అల్లుళ్ళు కాదురా, అబ్బా కొడుకులు.
బేటా, అనాథమని చెప్పి మమ్మల్ని ఒక రకంగా బతికించావనుకుంటే ఇప్పుడు అల్లుడు రూపంలో తగులుకుంటున్నావా? ఇదా నీరు గాడికి తెలిస్తే?
వాడికి ఆల్రెడీ తెలుసు నాన్న.
తెలుసా?
ఇది నేను వాడు కలిసి ఆడుతున్న గేమ్.
మా సాయి బంగారం.
అత్తయ్య
ఎంత మంచోడు.
మావయ్య పడిపోయారు.
పడగొట్టేస్తావు అల్లుడు.
ఏంటి నీరు, ఇది 10 రోజుల్లో ఓపెనింగ్ అవ్వాల్సిన ప్రాజెక్ట్, అలాంటిది బ్లాస్టింగ్ ఏంటి?
ఊరికే టెన్షన్ పడకండి మినిస్టర్ గారు, వాడు ఎవడో కుర్ర పోలీసు.
ఎవరు సపోర్ట్తో వాడు ఇంతలా రెచ్చిపోతున్నాడో తెలుసా?
ఐజీ.
ఐజీ కాదు, సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ ఉంది.
అవునా? అది నాకు తెలీదు మినిస్టర్ గారు.
నీకే తెలియకుండా నువ్వు చాలా పెద్ద గేమ్లో ఇరుక్కుపోతున్నావు నీరో.
అది తెలియక మౌతార్గాన్ వాయించుకుంటూ కూర్చున్నావు.
తప్పుగా మాట్లాడద్దు మినిస్టర్ గారు. Nero is a visionary.
నీ విజన్ ఎప్పుడో దొబ్బింది, అందుకే నీకు సైతాన్ రైస్ కనపడటం లేదు. వాడక్కడుంటే నువ్వు ఇక్కడున్నావు. Nero, now you are a zero. 24 గంటలు టైం ఇస్తున్నా, చేతికి మట్టంటకుండా ప్రాబ్లం సాల్వ్ చేయి. నీ ఇన్వెస్ట్మెంట్ డబుల్ చేస్తా. పదండి.
మనం సృష్టించిన పాత్ర పండుతుంటే బాగుంది కదా
అన్నా. ఇప్పుడు నువ్వు హ్యాపీనా? ఇంకా ఇంకా నా కొడుకుని మనం వేసేచ్చా నా కొడుకుని.
నో, నేను వాడితో కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నాను. మీటింగ్ సెట్ చేయి.
కాంప్రమైజా?
హాయ్ నీరో,
మా హీరో.
ఏంటి కాంప్రమైజ్ రమ్మన్నావంట?
ఈ హగ్కి అందరికంటే ఎక్కువ పిసుకేసుకునేవాడు ఎవడో తెలుసా?
మన లోగ్గాడు. మరి శత్రువుని పెంచితే మండదా?
మన క్లైమాక్స్ కోసం అందరికంటే ఎక్కువ ఎదురు చూసేది వాడే.
మరెప్పుడో చెప్పొచ్చు కదా.
ఇదే రాణి క్లైమాక్స్. లోకే ఇప్పుడు హ్యాపీయా?
తప్పు చేసావు నీరో. నన్ను చంపితే డిపార్ట్మెంట్ మొత్తం నిన్ను వేటాడుతుంది. ఐజీ నిన్ను వదలడు. అంత పెంచావు నన్ను.
బొంగేం కాదు, అదంతా నువ్వు పోలీస్ అనుకున్నంత వరకేరా. నిజం తెలిస్తే
ఈ ఇన్ఫర్మేషనే నా ఇన్సూరెన్స్ రా. ఇప్పుడు ఐజీ వస్తాడు, నీ డెడ్ బాడీ చూస్తాడు, ఇష్టం లేకపోయినా ప్రెస్ మీట్ పెడతాడు.
we have lost an extraordinary police officer అని చెప్తాడు.
ఇన్నాడు నీ బతుక్కే వాల్యూ లేదు, ఇప్పుడు నీ చావు కూడా లేదు.
Nobody cares.
జయించినంత సంతోషంలో ఉన్నాడు. ఆడిలాగా మన సైతానికి ఎన్నుపోటు పడ్డం చేత కాదు కదా, అందుకనే వెనక్కి ఎప్పుడు తిరుగుతాడా అని ఆడి ఎన్ని వెనకే ఎదురు చూస్తున్నాడు.
నువ్వు సినిమాలు సరిగ్గా చూడవనుకుంటా. హీరో చావు దాకా వెళ్ళేదాన్ని ప్రీ క్లైమాక్స్ అంటారు. క్లైమాక్స్ అంటే విలన్ని చంపడమేరా. నిన్ను మామూలుగా చంపను నిరంజనా. అసలు పేరు నిరంజన్, పుట్టింది Sonagachi, red light area.
రా నా కొడుకు, రా రా.
లోకి హ్యాపీయా?
భరణి, వీళ్ళందరినీ బండెక్కించు.
సార్,
Sir thank you sir, thank you sir, నన్ను సేవ్ చేసేందుకు.
కరెక్ట్గా చేశారు సార్.
నీకి మాల్. ఎవడికి వాడు క్లైమాక్స్ డిసైడ్ చేసుకుంటారా? మీ క్లైమాక్స్ ఏంటో నేను డిసైడ్ చేస్తాను. భరణి, వీళ్ళని తీసుకెళ్లి లాకప్లో వేయి.
Okay sir.
నా కొడుకులు లైఫ్ లాంగ్ బయటికి రాకూడదు. నాకే బిస్కెట్లు వేస్తారా?
యా! విలన్ చచ్చాడు, విలన్ చచ్చాడు, హీరో గెలిచాడు, హీరో గెలిచాడు. Sir sir, I surrender sir, I surrender. I'm under arrest, I'm under arrest sir. Okay sir.
బాగా కుమ్మారా? ఫాల్స్ కేసులు పెట్టారా?
కొత్త పేరు కూడా పెట్టారు.
అయితే ప్రెస్ మీట్ పెట్టలేదా?
పెట్టనివ్వలే తల.
ఇప్పుడు అర్థమైంది తంబి, సైతాన్గా నువ్వు చేసిన మంచిని గుర్తించకుండా ఎర్రబాలు the smuggler అని నీ మీద స్టాంప్ వేశారు. దేవుడియో పసంగా నీకు సూతం మండి నిజంగా స్మగ్లర్ అయిపోయావు. అప్పుడుదానే
ఉనకు పురియలేక తల. నువ్వు నేను రాసుకుంటే స్క్రీన్ ప్లే ఇలాగే ఉంటుంది. ఇది మైసమ్మ స్క్రీన్ ప్లే. నెక్స్ట్ ఏంటో గెస్ కొట్లా.
యాక్చువల్గా అయితే నిన్ను చంపేయాలరా, కానీ నువ్వు వాణ్ణి చంపడం వల్ల ఊరికి మంచి జరిగింది.
నా వల్లే మీ రివెంజ్ కూడా తీరిందని సెన్సిబుల్గా థింక్ చేస్తున్నారు కదా సార్.
అలాగని నిన్నెలా వదిలేస్తానురా నా కొడక.
మీ ఈగో ఒప్పుకోవట్లేదు కదా సార్.
ఎలా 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 ఒప్పుకోమంటావురా? నీ పెర్ఫార్మెన్స్ కోసం డిపార్ట్మెంట్ వాడుకుంటావా? అదే డిపార్ట్మెంట్ నిన్ను వాడుకుంటే అదేరా నీకు పనిష్మెంట్. అదే
అంటే
సెల్వమణి అని ఒకడున్నాడు. 4 ఏళ్లుగా నా ఈగోని కెలుకుతూనే ఉన్నాడు. ఎక్కడో సీక్రెట్ ప్లేస్లో దాక్కుని నెట్వర్క్ మాత్రం 5 రాష్ట్రాల్లో రన్ చేస్తున్నాడు. నువ్వు వాడి గ్యాంగ్లో చేరు. వాణ్ణి 2 అవర్స్ ఎంగేజ్ చేయి. నీ హ్యాండ్లో GPS tracker set చేశాం. ఈలోపు బెటాలియన్ బెటాలియన్ దిగిపోతుంది. నా పెరియ కిలాడి డాడే.
అంటే ఇదంతా యాక్టింగా?
బాగా చేశానా అన్న?
చంపేశావు కదరా ఎర్రబాలు, నా కొడక. సెల్వమణికి నిన్ను చంపేయాలంతరా, కానీ లోపలున్న శివమణికి నీలో ఉన్న యాక్టర్ నచ్చాడ్రా. పడా.
బాగా చేశానా సార్?
నమ్మించి నాశనం చేయమంటే నీ తర్వాతేరా ఎవరైనా.